తిరుపతి వెంకటేశ్వర స్వామి విగ్రహం కన్నులు మూసి ఉంటాయా? తిరుపతి వెంకటేశ్వర స్వామి గురించి ఎంత చెప్పినా ఎంత విన్నా తక్కువే. ఆయన దర్శనానికి లక్షలాది మంది భక్తులు తరలి వస్తుంటారు. అంతేకాకుండా వారిని దర్శనం చేసుకుని ఏదైనా కోరిక కోరుకున్నా త్వరగా నెరవేరుతుంది అంటారు కొందరు భక్తులు. ఇక తిరుమలలో వెంకటేశ్వర స్వామిని చూడడానికి రెండు కళ్ళు చాలవు. అయితే ఆయనకు సంబంధించిన చాలా విషయాలు మాత్రం రహస్యంగానే ఉన్నాయి. అలాంటి వాటిలో ఒకటి ఏంటి అంటే, మీరు తిరుపతి వెళ్ళినప్పుడు స్వామివారి విగ్రహాన్ని ఎప్పుడైనా గమనిస్తే ఆయన కళ్ళను చూడండి. ఎందుకంటే ఆయన కళ్ళు ఎప్పుడూ మూసే ఉంటాయి. అంతేకాకుండా ఆయన కళ్లకు అప్పుడప్పుడు తెల్లని గుడ్డను కడతారు. అయితే మీరు ఎప్పుడైనా ఆలోచించారా అసలు స్వామివారి కళ్ళు ఎందుకు మూసి ఉంటాయని? దీనికి ఒక కారణం ఉంది. ఆయన కళ్ళు విశ్వశక్తికి మించినవట. అందుకే స్వామి కళ్ళల్లోకి భక్తులు నేరుగా చూడలేరని చెబుతున్నారు. కానీ ప్రతి గురువారం ఆయన కళ్ళకు ఉన్న ముసుగును మారుస్తారట. అప్పుడు మాత్రమే స్వామివారి కళ్ళను నిజరూప దర్శనం ద్వారా దర్శించుకోవచ్చు. ఈసారి మీరు తిరుపతి వెళ్ళినప్పుడు స్వామివారి విగ్రహాన్ని తప్పకుండా గమనించండి. ఓం నమో నారాయణాయ.